Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ దినమంతట్లో దేవుడు మనకు తోడయుండి మనల్ని నడిపించునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త అపొస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక పదహారు పద్దెనిమిది వచనములు. ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ పత్రికకు ఒక ప్రాధాన్యత ఉంది. ఏంటంటే అపొస్తలుడైన పౌలు మరి దేవుని యొక్క రాకడను గురించి రాసినటువంటి గొప్ప అంశం ఇందులో ఉన్నది. ఎందుకంటే ఆయన మన అపొస్తలుడైన పౌలు మనలను హెచ్చరిస్తూ మనకు ఆదరణ కలిగించేటువంటి విషయం రాస్తున్నాడు. ఏంటంటే మనము మన ఆత్మీయులను కోల్పోతాము ఒక్కొక్కసారి. అంటే వాళ్ళ వయసును బట్టో లేకపోతే అనారోగ్యంను బట్టో ఏ పరిస్థితిలోనైనా కూడా మనము మన ఆత్మీయులను కోల్పోతాము. అయితే వారు నిజంగా నిజంగా రక్షణ పొందినటువంటి వారు అయితే మనము వారి గురించి చింతపడవలసిన అవసరము లేదు. మనకొక నిరీక్షణ ఉన్నది. ఏంటంటే మనము త్వర మనము తిరిగి ఆయన రాకడలో మనము కలుసుకుంటాము. ఆ విషయము ఆయన ఎంతో చక్కగా ఇక్కడ వివరించి రాస్తూ ఉన్నాడు. మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము అని చెప్తూ ఈ మాటల ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి అని కూడా చెప్తూ ఉన్నాడు. ఎప్పుడు దేవుడు తిరిగి వస్తాడు కదా, తిరిగి రాకడలో మనమంతా కూడా అందరం కలుస్తామంటే మన మన బంధువులు, మన ప్రియులు, మనందరి మన వాళ్ళందరినీ కూడా అంటే ఆల్రెడీ దేవునితో దేవునితో ఉన్నటువంటి వారందరినీ ఆయన తీసుకొని వస్తాడు. మనమందరము వాళ్ళతో కలుస్తాము. కలిసినప్పుడు మనకెంతో సంతోషం కలుగుతుంది. సదాకాలం మనము దేవునితో కూడా ఉంటాము అని దే పౌలు పౌలు గారు మనకు నిరీక్షణను ఇస్తూ ఉన్నారు. ఆ నిరీక్షణ వల్ల మనం సంతోషించాలి. అందుకే ఆయన తర్వాత ఐదవ అధ్యాయంలో చూసినట్లయితే మనము ఏ విధంగా జీవించాలి అని అతడు మనకు చెప్తూ ఉన్నాడు. మనము మత్తులమై ఉండవద్దు, మనము జాగ్రత్తగా ఉండాలి. మనము చీకటి సంబంధులుగా ఉండకూడదు. మనము వెలుగు సంబంధులుగా ఎంతో జాగ్రత్తగా మెలకువగా ఉండాలి.
అని చెప్తూ మనము, ఎందుకంటే మనము మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించాడు, కానీ ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. మరి శ్రమల కాలం వస్తుంది, ఆ శ్రమలలో మనమంతా శ్రమ పడాలి అని ఒక ఒక విషయం కూడా ఉన్నది కదా. అయితే ఆ విషయాన్ని గురించి పౌలు గారు మనకు స్పష్టత ఇస్తున్నారు అక్కడ. ఏంటంటే మనము రక్షించబడిన వారమైతే మనము రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించుకున్నాడు, అంతేకాని ఉగ్రత పాల ఆగుటకు నియమించలేదు. కాబట్టి మనము ఉగ్రత పాలు కాము అన్న విషయాన్ని మనం తెలుసుకొని మనము ఏం చేయాలంటే మనమందరం కూడా సంతోషంగా ఉండాలి. ఒకరికొక ఒకరి క్షేమాభివృద్ధి ఒకరు కోరాలి. మరి సంతోషంగా సమాధానంతో జీవించాలి. మనము ధైర్యంగా జీవించాలి. ఎవరైతే ధైర్యము లేకుండా ఉంటున్నారో అలాంటి వారిని ధైర్యపరచాలి. బల బలహీనులుగా ఉన్న వాళ్లకు సహాయం చేయాలి. వాళ్ళకి మనము ఊతమివ్వాలి. ఇంకా అందరి ఎడల ప్రతి ఒక్కరి విషయంలో కూడా మనము దీర్ఘశాంతం గలవారమై ఉండాలి. ఎవరికి కూడా కీడు చేయొద్దు. ప్రతి ఎవరికి ప్రతి కీడు అంటే మనకి ఎవరైనా కీడు చేసి ఉంటారు కదా, అలాంటి వాళ్ళ విషయంలో మనము ప్రతి కీడు చేయకుండా ఉండాలి. మనుషులందరి ఎడల కూడా ఎప్పుడూ మేలైన దాన్నే అనుసరించి నడుచుకోవాలి అని ఇవన్నీ చెప్పిన తర్వాత ఆయన చెప్తున్నాడు, ఎడతెగక ప్రార్థన చేయండి, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చెల్లించండి చెల్లించుడి ఇలాగ చేయుట దేవుని యందు ప్ర మీ విషయంలో దేవుని చిత్తము అని. అయితే ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే రిజాయిస్ ఎవర్ మోర్ అని ఉంటుంది. రిజాయిస్ ఆల్వేస్ అంటే మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. కృతజ్ఞత కలిగినటువంటి మా జీవితం అంటే మనము కృతజ్ఞత హృదయం కలిగినటువంటి వారమైతే మనము తప్పకుండా సంతోషంగా ఉంటాము. మనము జీవితంలో కృతజ్ఞత లేని జీవితం జీవిస్తూ ఉన్నట్లయితే మనలో సంతోషం ఉండదు. మనము దేవుడు మనకు అనుగ్రహించినటువంటి అనేక మేలులను బట్టి మనం మరి కృతజ్ఞత కలిగి ఉన్నామా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. మనము శ్వాసిస్తున్నాము అంటే అది దేవుని యొక్క కృపనే కదా. దేవుడు తన యొక్క జీవాత్మను మనలో ఊదినప్పుడు మనకు జీవము కలిగింది, మనము జీవాత్మ అయ్యాం. మరి ఈ శ్వాస ఇచ్చినటువంటి దేవునికి కృతజ్ఞతలు చెప్పి చెప్పాలి. అంతేకాదు, మన కొరకు ఆయన ఎంత ఈ లోకాన్ని ఎంత చక్కగా సృష్టించాడు, ఎంత గొప్ప గొప్ప విషయాలు మన కొరకు ఏర్పాటు చేశాడు, ఎన్ని అద్భుత అద్భుతమైనటువంటి చక్కటి ఫలవృక్షాలు, మరి అందమైన ప్రకృతి, మరి అనేకమైన జీవరాశులు, ఇవన్నిటిని కూడా చూసి మనం ఎంతో సంతోషంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సిన వారమై ఉన్నాము. అంతేకాదు, అన్నిటికంటే ముఖ్యంగా దేవుడు మన కొరకు, అంటే నీ కొరకు, నా కొరకు, ప్రతి ఒక్కరి కొరకు కూడా తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించి మనం భయంకరమైన పాపం చేత నిండి ఉండగా మన పాపములన్నింటినీ కూడా క్షమించడానికి, మన పాపములన్నిటికీ కూడా ప్రాయశ్చిత్తం చెల్లించడానికి ఆయన తన ఒక్కడే కుమారుని సిలువ రక్షణ కలిగినటువంటి మనము దేవుని పట్ల ఎంతగానో కృతజ్ఞతలు కలిగి ఉండాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే రిజాయిసింగ్ అంటే సంతోషంగా ఉండడం, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడం. ఆ విధమైనటువంటి సంతోషం ఎప్పుడు వస్తుందంటే మనము నిజంగా దేవునిని సొంత రక్షకునిగా అంగీకరించి ఆ రక్షణ కార్యమును మనం అనుభవించి ఆ రక్షణ రక్షణను మనం అనుభవిస్తే తప్ప మనకు అలాంటి సంతోషం రాదు. అందుకే కదా పాట ఉంటుంది ఒకటి, సంతోషమే సమాధానమే అని. ఎప్పుడంటే ఆ చెప్పనశక్యమైన సంతోషము దేవుడు మనలో ఉన్నప్పుడు, మన హృదయంలో దేవుడు మనలో ఉంటే అప్పుడు మనకు చెప్పనశక్యమైనటువంటి సంతోషం కలుగుతుంది. ఆ సంతోషము ఎవరు కూడా వర్ణించలేనటువంటి సంతోషము. పౌలు పదే పదే చాలాసార్లు, అంటే ఇంకా ఫిలిప్పీ పత్రికలో కూడా చెప్తాడు, మీరు ఎల్లప్పుడూ ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి అని. మరలా చెప్పుదును ఆనందించండి. ఎందుకు ఆనందం ఎలా కలుగుతుంది అసలు? మనకు అసలు ఆనందం కలగాలంటే మనమైతే అనుదినము ప్రతి విషయానికి ఎంతగానో నొచ్చుకుంటూ ఉంటాము, ఎంతగానో కష్టపడుతూ ఉంటాము, ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడంతా చాలా బాధపడుతూ ఉంటాం కదా. మరి మనకు ఎలా సంతోషం వస్తుంది అంటే ఆ సంతోషం అనేది వర్ణించలేనటువంటి సంతోషము. ఆ సంతోషం అనేది ఈ లోకంలో మనము ఏదో ఒక ఏదైనా మనము సంతోషించే విషయాన్ని ఆ టీవీలోనో లేకపోతే ఇంకెక్కడో చూడడం వల్ల జరి వచ్చే సంతోషం కాదు. జోకులు విని నవ్వి ఆ దానివల్ల వచ్చే సంతోషం కాదు. ఇంక ఏదో మూవీ చూడడం వల్ల వచ్చే సంతోషం కాదు. ఏవేవో షోస్ చూడడం వల్ల వచ్చే సంతోషం కాదు. ఏదైనా గేమ్స్ ఆడడం వల్ల వచ్చే సంతోషం కాదు. ఇదంతా అలాంటి సంతోషం కానే కాదు. ఆ సంతోషాన్ని మనము వర్ణించలేము. ఆ సంతోషము మనకు ఎప్పుడైతే మన జీవితంలో పరిపూర్ణమైన శాంతి కలుగుతుందో, మన హృదయంలో పరిపూర్ణమైనటువంటి శాంతి కలుగుతుందో, అప్పుడే మనము అలాంటి సంతోషాన్ని పొందుకోగలుగుతాము. అప్పుడు మనము ఆ సంతోషం కలిగిన వారమై ఉన్నప్పుడు నిజంగా మనము ఇతరులకు ఎంతగానో సహాయం చేసేవారంగా ఉంటాము. ఇతరులు మనల్ని నొప్పించినప్పటికీ కూడా మనము మే కీడుకు ప్రతి కీడు చేయకుండా మేలైన దాన్ని చేయడానికి ప్రయత్నించ ప్రయత్నిస్తూ ఉంటాము. మంచి మంచి మేలును అంటే మేలుకరమైన దానిని చేయడానికి ఇష్టపడతాము. మనం ఎప్పుడు కూడా సణుగుకోము, గొణుగుకోము. అప్పుడు మనలో సంతోషం అనేది ఉంటుంది. ఎప్పుడైతే మనం కృతజ్ఞత కలిగి దేవుడు చేసిన మన జీవితంలో ఆయన చేసినటువంటి గొప్ప కార్యాన్ని బట్టి సంతోషించి మరి మనం స దేవుని సన్నిధిలో మనము ఆనందిస్తామో అప్పుడు మనలో సంతోషం అనేది కలుగుతుంది. మరి అది అలా చేయడం దేవుని చిత్తమట. దేవుడు పౌలు చెప్తున్నాడు, ఇది దేవుని చిత్తము. మన జీవితంలో అలా చేయడం దేవుని చిత్తము అని చెప్తున్నాడు. దేవుని చిత్తాన్ని అనుసరించి జీవించడం మనకెంతో ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి దేవుని యొక్క గొప్ప రక్షణ కార్యమును పరిశుద్ధుడవగు తండ్రి, సర్వశక్తిమంతుడా, నిత్యుడవగు దేవా, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి మాకు సహాయం చేయమని, మాకు జవాబులు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. అవును ప్రభా, ఎల్లప్పుడూ మేము సంతోషంగా ఉండడానికి, ఎల్లప్పుడూ తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా జీవితంలో నీవు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. మా జీవితంలో నీవు ఎన్నో అద్భుత కార్యాలను చేశావు, ఆశ్చర్య కార్యాలను చేశావు తండ్రి. ఆ విషయాలన్నింటినీ కూడా మేము జ్ఞాపకం చేసుకుంటూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అద్వితీయుడమైన దేవా, నీకు స్తోత్రము. మా తండ్రి, నీవు చేసిన రక్షణ కార్యమును బట్టి అన్నిటికంటే ముఖ్యంగా మేము కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మేము ఈ లోకంలో తండ్రి నిన్ను అంగీకరించిన వారమైతే తండ్రి ఈ లోకంలో మేము ఉగ్రత పాలగుటకు నియమింపబడలేదు, రక్షణ పొందుటకే ఉపయో నియమించబడ్డాం. కాబట్టి దాని గురించి కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. అంతేకాదు ప్రభా, నీ రెండవ రాకడలో మేమందరం కలుసుకుంటాం తండ్రి ప్రభా, నిన్ను కలుసుకుంటాము, మా ప్రియులను కలుసుకుంటామన్న గొప్ప సంతోషము, నిరీక్షణ మాకు కలిగి ఉన్నందుకై నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మరి ఈ లోకంలో జీవించే ఈ అశాశ్వతమైన లోకంలో కొద్ది కాలం మాత్రమే మేము జీవిస్తాం. అయితే ఈ జీవించిన కాలంలో తండ్రి మేము ఎల్లప్పుడూ కూడా మంచిగా జీవించడానికి ప్రభా, మేలుకరమైనది చేసేవారుగా ఉండడానికి, ఎవరికి కూడా కీడుకు ప్రతి కీడు చేయకుండా ఉండడానికి, మరి నిరుత్సాహంలో ఉన్న వాళ్లకు సహాయం చేయడానికి, వారిని కృంగుదలలో నుంచి లేవనెత్తడానికి, బలహీనులకు బలహీనులకు ఊతమివ్వడానికి ఈ విధమైనటువంటి కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు సర్వశక్తిమంతుడవు, నిత్యుడవైన దేవుడు ప్రభా తండ్రి. నీవు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. మా జీవితంలో చేసిన ప్రతి కార్యంను బట్టి కూడా నీకు మరొకసారి నీకు స్తుతులు చెల్లిస్తూ ప్రభా తండ్రి, ఈ దినమంతా మాకు తోడైండమని వేడుకుంటున్నాం. మా పనులలో మాకు సహాయం చేయండి తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో తండ్రి మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ముఖ్యంగా ప్రభా మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి మరి మా మాటలు ఎల్లప్పుడూ కూడా ఉప్పు వేసినట్లు రుచికరంగా ఉండినట్లుగా, ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించే మాటలే మేము మాట్లాడుతున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మా వలన ఎవరికి కూడా ఏ ఏమాత్రము చెడు జరగకుండా మమ్మల్ని కాపాడండి దేవా. విద్యార్థులను దీవించండి, చక్కగా చదువుకోవడానికి సహాయం చేయండి, మంచి తెలివిని జ్ఞానం అనుగ్రహించండి. సాతాను ఉచ్చులలో వారు చిక్కుకొనకుండా కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభా వివాహ ప్రయత్నం సఫలం చేయండి దేవా. మరి నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. ఎంతోమంది నాయన భయంకరమైన నిరుత్సాహంలో ఉంటున్నారు, ఎంతోమంది చాలా మరి కష్టంలో ఉంటున్నారు ప్రభా. అప్పుల బాధతోనూ అనారోగ్యంతోనూ మరి ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్నారు. అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారిని లేవనెత్తండి ప్రభా, వారికి సహాయం చేయండి తండ్రి ప్రభా. కృంగిన స్థితిలో ఉన్న వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మీరు ఎంతో గొప్ప దేవుడు మా ప్రభా తండ్రి. మరి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నాయన మీరు సంతోషం నింపాలని ఎంతగానో కోరుకుంటున్నారు. ముఖ్యంగా ప్రభా నీ సేవకు నీ సేవకులుగా ఉంటూ మరి కష్టంలలో ఉంటున్నటువంటి వారు, కష్టతరమైనటువంటి పరిస్థితులలో నీ సేవను జరిగిస్తున్నటువంటి వారిని మరి మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి సంతానం కొరకు ప్రార్థిస్తున్న బిడ్డను దీవించి వారిని దర్శించండి. వారికి తప్పకుండా నైనా చక్కటి సంతానం అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. నీ నీ యొక్క పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టమని, వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాము. దేవ గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితేనైనా అనారోగ్యంతో బాధపడుతున్నారో వారిని మరి స్వస్థపరచండి. ముఖ్యంగా మరి హాస్పిటల్స్లో భయంకరమైనటువంటి వేదనలతో మరి వేదనాభరితమైనటువంటి వ్యాధులతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా ఈ దినం అనేకమైన ప్రొసీజర్స్ గుండా, సర్జరీస్ గుండా, కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి నాయన వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి తల నుండి అరికాలు వరకు నాయన ఉన్నటువంటి ప్రతి సమస్యను, ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ప్రతి సమస్యను తొలగించండి. శారీరకంగానే కాదు ప్రభా, మానసికంగా కూడా ఎంతమంది నాయన భయంకరమైన వేదనలతో ఉన్నారో ప్రభా, కృంగుదలతో ఉన్నారో, మరి తండ్రి మానసికమైనటువంటి రుగ్మతలతో బాధపడుతున్నారో, మరి అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు లేవనెత్తమని, వారికి కావాల్సినటువంటి సహాయము ప్రోత్సాహము అనుగ్రహించమని ప్రభా, నీ యొక్క మంచి ఆత్మను పరిశుద్ధ ఆత్మను వారిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారందరూ నాయన నేను తెలుసుకునేలాగున సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా రక్షణ లేని ప్రతి ఒక్కరూ నేను అంగీకరించగలుగుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎవరెవరైతే దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉన్నారో వారందరినీ దీవించినారా, వారిని అందరినీ కూడా కాపాడమని ప్రభా నాయన, వాళ్ళ వారిని నీ వైపునకు ఆకర్షించుకోమని, వారందరూ నిన్ను అంగీకరించి నీ బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంలో దీవించండి తండ్రి. అక్కడ జరుగుతున్నటువంటి ప్రతిదీ కూడా నాయన నీ చిత్త ప్రకారం జరుగుతున్నది మేము నమ్ముతున్నాం. ఎందుకంటే తండ్రి సమస్తం నీ కంట్రోల్లో ఉన్నది. ఇశ్రాయేలీలు తండ్రి వారిని నీ యొక్క చోజన్ పీపుల్గా ఉంచుకున్నాం మా ప్రభానైనా. వారి విషయంలో ఏం జరుగుతున్నదో అదంతయు తండ్రి మరి మీరు ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారని నమ్ముతున్నాం తండ్రి. సహాయం చేయండి. మరి ప్రభా యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకొనిలాగున సహాయం చేయండి ప్రభా. మరి మనస్పర్ధలను తొలగించండి, శాంతి సమాధానమును అనుగ్రహించండి. దేవా తండ్రి మా దేశంలో దీవించండి. మా దేశంలో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. అనేకులు నిన్ను ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకోవాలి తండ్రి ప్రభా. నీ మరి నీవు నిజమైన దేవుడు, సజీవుడమైన దేవుడు తండ్రి ప్రభా. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని నిన్ను అంగీకరించగలిగే కృపను దయచేయండి. మా దేశంలో జరుగుతున్నటువంటి అనేకమైన పరిస్థితులు ప్రభా మీరు దయ ఉంచి అన్ని విషయాలలో మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం చేయమని, సమాధానమును మా దేశంలో అనుగ్రహించమని ప్రభా. ఎంతమంది క్రైస్తవులు భయంకరమైన హింసలకు గురవుతున్నారో అక్కడంతా కూడా మీరుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.